హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకే <laughs> నా డే రొటీన్ అనేది మీతో నేను షేర్ చేస్తాను. మీకు కూడా బోర్ కొట్టేసేయకుండా ఈరోజు ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తాను. ఏంటంటే మీలో ఎంతమంది ట్రై చేశారు, చేస్తున్నారు అనేది కూడా మీరు నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఉదయాన్నే వచ్చేసి మా వారు గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ వచ్చేసి టైం 6 అయ్యిందండి. కాకపోతే జీవన్ ఆల్రెడీ ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఈయన వాష్రూమ్లో అంటే స్నానానికి వెళ్ళినప్పుడు వాడు వెళ్ళిపోయాడు. ఇంక ఇటు తలుపేసేసుకొని వెళ్ళాడు అనమాట పిల్లాడు. ఇంకా నేను వచ్చేసి ఇటు డోర్ తీస్తున్నాను. ఇంకా ఆయన అయితే గుడికి బయలుదేరుతున్నారు పొద్దున్నే. ఇంకా చలికాలం కదా, చాలా చల్లగా ఉంది అసలు. మొన్నటిదాకానేమో అసలు చలే లేదు చలే లేదు అనుకుంటూ ఉన్నాను నేను కూడాను. ఇప్పుడు ఇదేదో సైక్లోన్ అంటున్నారు, నిన్న కొంచెం వర్షం పడింది. ఈ కొంచెం పడ్డ చినుకులతోటి ఏంటంటే చలి కూడా పెరిగింది, కాస్త చల్లగా ఉంటుంది వాతావరణం అనేది. ఆ చల్లగా ఉండడం వల్ల ఏంటంటే అస్సలు పని చేయబుద్ధి కాదు, పడుకొని ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. మనం స్టూడెంట్స్గా ఉన్నప్పుడు అంటే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు నచ్చినట్టుగా పడుకునే వాళ్ళం, లేచేవాళ్ళం. ఇప్పుడు అమ్మలం అయిన తర్వాత ఇంకా అది కుదరని పని, ఖచ్చితంగా లేవాల్సిందే, లేచి పనులు చేసుకోవాల్సిందే కాబట్టి తప్పదు. ఇంకా మా వారైతే గుడికి బయలుదేరిన తర్వాత నేను ఈరోజైతే కొంచెం రిలాక్స్గా ఉన్నాను. అదేంటి స్కూలు కాలేజీ లేదా అని మీరు అనుకోవచ్చు, ఉందండి. కృష్ణకేమో ఇవాళ కాలేజీలో ఫంక్షన్ ఉంది, అందుకని చెప్పి వాడు వెళ్ళట్లేదు అసలు. నిజం చెప్పాలంటే ఫంక్షన్కి అక్కడ ఏంటంటే లంచ్ అనేది కొంచెం వాడికి ఇంట్రెస్ట్ లేదు వెళ్ళడానికి కూడాను. లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు కానీ వాళ్ళు, పిల్లాడికి ఇంట్రెస్ట్ లేదు వెళ్ళడం కోసమని. ఇంకో ముందే చెప్పాడు వెళ్ళను అని చెప్పనని. సరేలే నాన్న అని చెప్పని అన్నాను. ఇంకా జీవన్ వచ్చేసి ట్యూషన్కి అయితే వెళ్ళాడు, వాడు రావాలి. సరే వాడికి ఒక్కడికి లంచ్ ప్రిపేర్ చేద్దాంలే అని అనుకున్నాను. తీరా జీవన్ ఏం చేశాడంటే వచ్చిన తర్వాత ముందు రోజు నైటే చెప్పాడులేండి వాడు కూడాను, నేను లంచ్కి ఇంటికి వచ్చేస్తానమ్మా, అన్నయ్యతో పాటు తింటాను, ఇంటికి వచ్చేస్తాను అని చెప్పని అన్నాడు. సరే మరి అయితే నీ ఇష్టము అని అన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడేమో నేను ముందు రోజు నైట్ గిన్నెలన్నీ తోమి పెట్టేశాను కదండి. ఇంకా అవన్నీ కూడా ఎక్కడివక్కడ సదిరేసాను. సదిరేసేసి ఇంకా గ్రీన్ టీ కూడా పెట్టేసేసుకున్నాను నేను. పెట్టేసుకొని ఇంకో పక్కన పాలు అయితే కాచాలి. ఈ పాల కుక్కర్ వల్ల ఏంటంటే పాలు పొంగిపోకుండా అస్తమానం స్టవ్ క్లీన్ చేసుకోవాలి, స్టవ్ కింద పాలు పడిపోతే అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి కదా. ఆ గొడవ అనేది ఏం లేకుండా హాయిగా పాల కుక్కర్లో అయితే పాలు పెట్టేసేస్తూ ఉంటాను నేను. ఇంకా పాలు అయితే రావాలి, మా వారు తెచ్చిస్తారు పాలు. ఇంకా అందుకని చెప్పి ఇంకా అన్ని గిన్నెలు సదురుతున్నాను కదా, ఇంకా పాల కుక్కర్ కూడా ఇటే స్టవ్ దగ్గరే పెట్టేసేసుకున్నాను, పాలు తేగానే కాచేయొచ్చులే అని చెప్పనని. ఇంకా ముందు రోజు పాలు ఉంటాయి కాబట్టి పిల్లలకి పొద్దున కావాలంటే ఆ పాలు కలిపి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా గ్రీన్ టీ పెట్టేశాను కదా, బాయిల్ చేయకూడదు అనమాట, ఓన్లీ నీళ్లు మరగాలి. నీళ్లు మరిగిన తర్వాత అందులో ఆ గ్రీన్ టీ లీవ్స్ అనేవి వేసేసి బెల్లం ముక్క వేసేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేస్తాను కాసేపు. బెల్లం ముక్క ఏంటంటే నేను డైరెక్ట్గా ఒత్తి ఆ గ్రీన్ టీ లీవ్స్ తోటి తాగలేకపోతున్నానండి. కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే ఏంటంటే కొంచెం నోటికి కూడా తాగాలి అనిపించేటట్టుగా అనిపిస్తుంటుంది. తేనె బదులు బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఫిల్టర్ చేసేసుకొని తెచ్చుకొని గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. కృష్ణ ఏమో కబుర్లు చెప్తున్నాడు, నాకేమో బద్ధకంగా ఉంది అసలు నిజంగా చెప్పాలంటే, చల్లగా చలేసేస్తుంది. ఇక్కడేమో వీడికి కూడా చలేస్తోందిట. చలికాలం కౌలింతలు అనమాట ఇవి. ఊరికూరికే వచ్చి మనల్ని పట్టుకుంటూ ఉంటారు కదా పిల్లలు. వీళ్ళు ఇంత పెద్దగా అయినా కూడా, అంటే పెద్దగా అయ్యారు పెద్దగా అయ్యారంటే హైట్లో పెద్దగా అయిపోయారు కానీ చిన్నవాళ్ళేను. వాడు వచ్చి అలా పట్టుకుంటే నాకు అదే అనిపించింది. చలికాలం కౌగిలింతలు అంటే అమ్మ చలేసేస్తుంది అంటే దోశ పెనము బ్రేక్ఫాస్ట్ వేస్తున్నాను. ముందు రోజు పెసరట్టు పిండి ఉంది, ఇంకా అది వేసేద్దాం దోశ బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి వేస్తున్నాను. పెనం వేడిగా ఉంది కదరా అని పెడితే ఆ వేడికన్నా నీ చెయ్యే చల్లగా ఉంది బాబోయ్ నన్ను ముట్టుకోకు అని అంటున్నాడు వాడు. మనకి చూడండి చలేసినప్పుడు మన చేతి వేళ్ళు చాలా చల్లగా ఉంటాయన్నమాట. మనం ముట్టుకున్నామంటే ఎవరినన్నా జిల్లు అనిపించేటట్టుగా ఉంటాయి చల్లదనానికి. అలా ఉంది చలికి. అసలు మాకు ఎప్పుడూ ఇలా అనిపించదండి బాబు, ఈ సంవత్సరం మాత్రం బాగా చలేస్తుందా అని అనిపిస్తుంది. ఇంత చలిగా అయితే మాకు ఎప్పుడూ లేదు స్వెటర్లు వేసుకునే అంతగా. ఈ ట్రిప్ మాత్రం కాస్త చలి ఎక్కువగానే ఉంది అని అనిపించింది. అది కూడా బహుశా మేము అనుకోవడం ఆ తుఫాన్ ఏదో అంటున్నారు కదా దాని ప్రభావం ఏమో అని అనుకున్నాము. ఇంకా నేనైతే పిల్లలకి ముందు బ్రేక్ఫాస్ట్కి ఆ పిండి బయట పెట్టేశాను నేను ఇందాక గ్రీన్ టీ పెట్టుకున్నప్పుడే. ఇంకా తర్వాత వచ్చేసి అది కొంచెం కూలింగ్ తగ్గింది. తగ్గిన తర్వాత ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. జీవను ట్యూషన్ నుంచి చాలా హడావిడిగా వస్తాడండి. పొద్దున్నే లేస్తాడు కదా 5ంటికి, వాడికి ఆకలి వేసేస్తూ ఉంటుంది అనమాట. ఇక రాగానే అమ్మ ఏం టిఫిన్ చేసావు, టిఫిన్ అయ్యిందా అయ్యిందా అని అనుకుంటూ వస్తాడు. ఇంకా దోశలు వేసి పెట్టేసేస్తే వాడు రాగానే తినేస్తాడు కదా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ తీరా వాడు వచ్చిన తర్వాత నాకు దోశ వద్దు మ్యాగీ తింటానని చెప్పి మ్యాగీ తెచ్చుకున్నాడు. వేడివేడిగా మ్యాగీ తిన్నాడు అనమాట వాడు. ఇంకా కృష్ణకేమో దోశలు వేసి ఇచ్చేసాను. ఇక తర్వాత వచ్చేసి లంచ్ బాక్స్ హడావిడి లేదు కదా, ఇవాళ నేను కూడా టైంపాస్ చేస్తున్నాను ఇంకా వాళ్ళతోటి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కాస్త అటు ఇటుగా. ఇంకా జీవన్ ఏమో టిఫిన్ తినేసి స్కూల్కి అయితే బయలుదేరుతున్నాడు, లంచ్కి ఇంటికి వస్తా అని చెప్పాడు వాడు. అయితే ఈ వీడియో వచ్చేసి బుధవారం రోజు తీసిన వీడియో అండి, అంటే నిన్నటిదే. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత నేను కొంచెం సేపు రిలాక్స్ అయ్యాను. గదులు ఊడ్చేసేసుకొని ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చాను. వచ్చేసి ఇంకా వంట చేద్దాము అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకేదో వీడియో ఎడిట్ చేసుకుంటా కూర్చున్నాను కాస్త బద్దకించి. ఇంకా ఈలోపు మా వారు గుడి నుంచి కూడా వచ్చేసారనమాట. ఇంకా ఆయన రాగానే ఇంకా ముందు పాలు అయితే తీసుకొస్తారు కదా, పాలు కాచేద్దాము అని చెప్పి ఇంకా టీ తాగుదాము కాస్త అని చెప్పి ముందు పాలు అయితే పెట్టేసేస్తున్నాను పాల కుక్కర్లో. ఇది కుక్కర్ వచ్చేసండి, నేను ప్రోడక్ట్స్ లింక్ ఇస్తున్నాను కదా, మీకు ఎవరికైనా మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే ట్రై చేయండి. నిజంగా మనకైతే చాలా వర్తబుల్ అని అనిపిస్తుంది. పాలు అనేవి పొంగిపోకుండా అస్తమానం అయ్యో పాలు పొంగిపోతాయేమో అని పొయ్యి దగ్గరే నించోకుండా మనం పాలు పెట్టేసేసి మనం మన పనులు మనం చేసుకోవచ్చండి. అది కూతొస్తుంది మనకి, ఆవిరికి అన్నమాట. అంటే మిల్క్ బాయిలర్ ఏంటంటే మనకి ఇది స్టీమింగ్లో పాలని కాచుతుంది. ఇక్కడ మనకి విజిల్ కనిపిస్తుంది కదా, అందులో నుంచి మనం కొన్ని నీళ్ళు అయితే పోస్తాము లోపలికి. అక్కడ ఆ కిందకి నీళ్ళు అనేవి నిలుస్తాయి. దాని మీద మళ్ళీ గిన్నె వస్తుంది అనమాట, ఈ పైది. అలా ఉంటుంది దాని సెట్టింగ్ అనేది లోపల. అంటే డబల్ లేయర్ బాయిలర్ లాగా అనమాట. ఇందులో నీళ్లు పోస్తే ఆ లోపల ఆ నీళ్ళు అనేది మరిగి పాలు అనేవి కాగుతాయి అన్నమాట. అంటే ఆవిరికి కాగుతాయి పాలు అనేది, స్టీమింగ్ అవుతాయి అన్నమాట. అది ఇంకా మనకి పొంగకుండా చక్కగా విజిల్ వచ్చేస్తుంది పాలు కాగిన వెంటనే. తర్వాత మనం ఆపేసేసుకోవచ్చు. మనం ఎక్కడైనా బయట ఎవరితో అన్నా ముచ్చట్లు పెట్టినా పొయ్యి మీద పాలు పెట్టేసేసి అమ్మో అది మాడిపోతుందేమో, పాలు కాగిపోతాయేమో అనే బెంగ లేకుండా మనకి ఇది ఉంటే అదే పిలుస్తుంది మనల్ని, విజిలేస్తుంది, ఎక్కడున్నావు రా వచ్చి స్టవ్ ఆపేసేయి అని చెప్పనని ఒక్క కూత కూస్తుంది అనమాట, కుయ్యి అని చెప్పనని. ఎక్కడున్నా మనం పరిగెట్టుకుంటూ వచ్చేసేయాల్సిందే. ఇంకా పాల కుక్కర్ అయితే హాయిగా ఉంది నా ప్రాణానికి. ఇంకా పాలు అయితే పెట్టేశాను అందులో. ఇంకా తర్వాత టీ పెట్టాలి కాస్త. ఇది వచ్చేసి ముందు రోజు నైట్ పాలు తోడేశాను కదా అవి. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నాను, కానీ వాతావరణం చల్లగా ఉంది కదా, ఇంకెందుకులే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం అని చెప్పనని అట్టే పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ చల్లగా పెరుగు తినాలన్నా కూడా అది వాతావరణం చల్లగా ఉంది కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఎండగా ఉంటే కాస్త పులుస్తుందేమో అని భయపడాలి. వాతావరణం చల్లగానే ఉంది కాబట్టి ఏం పర్వాలేదని బయటే ఉంచేసాను. మాకేమో పిల్లి పిల్లి వస్తూ ఉంటుంది, ఒకటి కాదు మూడు ఉన్నాయి. అవి వచ్చేసి ఎక్కడ గొడవ చేస్తాయి అని చెప్పి ఆ విధంగా రాయి పెట్టి పెట్టేశాను అనమాట. దాని మీద గిన్నె బోర్లు ఇచ్చేసి ఇంకా నేను తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్లు అయితే పెట్టేశానండి. ఒక పక్క రైస్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఆల్రెడీ పాలు కాగిపోయాయి. టీ పెట్టుకొని నేను మా వారు అయితే తాగేసాము. తాగేసి ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చి కుక్కర్లో అయితే పెట్టేశాను వంటకి. మళ్ళీ ఈలోపు జీవన్ వచ్చేస్తాడు, వాడికి లేట్ అయిపోతుందని చెప్పి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఎప్పుడు మనం కుక్కర్లు వాడినా అవి ఎక్కువ రోజులు మనకి ఎక్కువ సంవత్సరాలు మనకి మన్నాలి అంటే కుక్కర్ పొయ్యి మీద పెట్టినప్పుడు దాని అడుగు భాగం కన్నా మంట ఎప్పుడు బయటికి రాకూడదండి. ఇందాక మీకు చూపించాను కదా నేను, అలా ఫ్లేమ్ బయటికి వచ్చేసింది అంటే మనకి కుక్కర్ అనేది తొందరగా పాడవుతుంది. ఎందుకంటే ఆ బయటికి వచ్చేసినప్పుడు సెగ అనేది ఎక్కువగా తగిలేసేసి హ్యాండిల్స్ పాడవడము, అడుగున బేస్ కూడా మనకి తొందరగా పాడవుతుంది అనమాట ఎక్కువ మంట పెట్టేసేసి మనం కుక్కర్లని వాడామంటే. అందుకు మనం ఏం చేయాలంటే ఆ కుక్కర్ బేస్ ఎంతైతే ఉంటుందో అంతవరకే మనం చూసుకొని మంటని అడ్జస్ట్ చేసి పెట్టాలన్నమాట. ఎప్పుడు కుక్కర్ బాటమ్ ఎంత ఉందో వెడల్పు దాని బయటికి మంట వచ్చేలాగా మాత్రం ఎప్పుడు పెట్టుకోకూడదు. అలా వాడడం వల్ల నేను ఇప్పటికీ నేను ఈ కుక్కర్లు కొనుక్కొని 5 సంవత్సరాలు అయ్యిందేమోనండి, అస్సలు చెక్కు చెదరలేదు కుక్కర్లు అయితేను. చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. సెట్ ఇవి 3 కుక్కర్లు కొనుక్కున్నాను నేను వీటిని. ఆ 3 అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. ఒక్క మూత ఒక్కటి హ్యాండిల్ పోయిందేమో కానీ కుక్కర్లు అయితే శుభ్రంగా ఉన్నాయండి. ఆ హ్యాండిల్ కూడా మా వారిని బిగించమంటేనేమో ఇదిగో అదిగో అని అంటారు. ఇంకా నాకు అలవాటు అయిపోయింది ఇంకా అలా వాడేసేసుకోవడము. ఇప్పుడు ఆ హ్యాండిల్ ఎక్కడ పడేసానో కూడా గుర్తులేదు అసలు.
లేదా ఇంకా షాప్కి వెళ్ళి కొత్తది వేయించుకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే నేను టమాటా పప్పు చేసేసానండి. ఇంకో పక్క రైస్ పెట్టేశాను. కందిపప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయ, చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసి పెట్టేసి ఉడికిన తర్వాత తీసి తిరగమూత అయితే పెట్టేశాను. పప్పు అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా ఆలూ ఫ్రై చేశాను. పిల్లలు అడిగారు, చాలా రోజులు అయిందమ్మా టమాటా పప్పు ఆలూ ఫ్రై చేసి కొంచెం అది చేయవా అని అడిగారు. ఇంకా అందుకే అవి రెండు సింపుల్గా లంచ్ అయితే వాళ్ళకి నచ్చినట్టుగా అవి చేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను వస్తూ ఉంటే ఆంటీ వాళ్ళ ఇంట్లో వాము చెట్టు అయితే కనిపించింది. ఇంకా అది ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. సరే చూడంగానే పచ్చడి చేసేసుకుందాము తీసుకెళ్ళి ఆకులు అనేవి. పైగా ఇప్పుడు చలికాలంగా ఉంది కదా వాతావరణం, వర్షాలు, చలి, అటు ఎటూ కాకుండా వాతావరణం ఇలా ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి వెంటనే వచ్చేది జలుబు, దగ్గు, గొంతు నొప్పులు. ఇంకా ఒకళ్ళకి వచ్చిందంటే చాలు ఇంట్లో వరుస పెట్టి అందరికీ వచ్చేస్తుంది. ఇంకా అలా కాకుండా కాస్త దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వామాకులు తీసుకెళ్దాము అని చెప్పని అయితే కోసుకొచ్చాను. బజ్జీ చేద్దామా అని అనుకుంటే ఎందుకు ఆ బజ్జీలు అంత నూనెలో వేసి వేయించి చేసి ఆ నిమిషం తినేసేస్తాము అయిపోతుంది. కానీ ఆయిల్ ఫుడ్ కదా ఎందుకులే అని చెప్పనని ఆలోచించి పచ్చడి చేద్దాము అని చెప్పి అయితే శుభ్రంగా ఆకుల్ని నీళ్ళల్లో కడిగేసేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పచ్చడి కోసం అని చెప్పి బాండ్లీ పెట్టేసేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. వేసి నూనె వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు వేసానండి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు. తర్వాత వచ్చేసి మినప్పప్పు ఒక 2 స్పూన్లంతా మినప్పప్పు వేసాను. తర్వాత ఒక 1.5 స్పూన్ అంత శనగపప్పు వేసాను. తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి పోపు అంతా కూడా వేయించుకోవాలండి. ఆవాలు చిటపట అనాలి, ఈ పప్పులు కూడా చక్కగా వేగాలి, అంటే పచ్చితనం లేకుండా వేయించుకోవాలన్నమాట. మనం ఒకదాని తర్వాత ఒకటిగా వేసేసేసుకుంటే ముందు శనగపప్పు, మినప్పప్పు, మెంతులు ఇవన్నీ ఏంటంటే కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి అలా పప్పులు ముందు వేసేసుకొని తర్వాత ఆవాలు అనేవి వేడి నూనెలో వేయంగానే చిట్పట్లాడిపోతాయి కాబట్టి చివర్లో ఆవాలు వేసి పోపు అయితే వేయించేసుకోవాలి. ఆ పోపు వేగిన తర్వాత ఇందులో ఒక 3 స్పూన్లంతా నువ్వులు అయితే వేసుకున్నానండి. నార్మల్గా మనం పొడి కొట్టుకొని అలా చేసుకుంటూ ఉంటాం కదా నువ్వు పప్పు, ఆ నువ్వు పప్పు వేసాను. తర్వాత వచ్చేసి కారంకి ఎండుమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 4 ఎండుమిరపకాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత వామాకులు వచ్చేసి ఇక్కడ నేను ఒక 20 ఆకులు అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న ఆకుల సైజు మీరు చూస్తున్నారు కదా, ఆ మాత్రం సైజువి ఒక 20 ఆకులు తీసుకున్నాను. ఇక్కడ కారం అనేది మనం చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ వామాకు అనేది ఘాటుగా ఉంటుంది, కొద్దిగా వాము ఫ్లేవర్ కదా కొంచెం ఘాటుగా ఉంటుంది. మరి కారం ఎక్కువైపోయినా కూడా తినడం కష్టం కాబట్టి మనకి పచ్చడి కమ్మగా ఉండాలి, చక్కగా వాము రుచి తెలుస్తూ ఉండాలి, టేస్ట్ కూడా బాగుండాలి, కమ్మదనంగా ఉండాలి. కాబట్టి కమ్మదనం కోసం నువ్వు పప్పు వేశాను. కారంకేమో పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ అనేది చూసి వేసుకోండి జాగ్రత్తగా. తర్వాత వచ్చేసి రుచికి సరిపోయేంత ఉప్పు, పసుపు కూడా వేశాను. దాని తర్వాత వచ్చేసి ఒక మీడియం సైజు ఉసిరికాయ అంతా చింతపండు కూడా వేసానండి. ఇందులోనే వేసేసి ఒకసారి బాగా వేయించేసాను. వామాకు అనేది వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒకసారి బాగా ఆ వేడికి వేయించేసేసామంటే ఆకు వేగిపోతుంది. మరి ఎక్కువగా మనం డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు ఆకుని. మనం జస్ట్ ఆకు వేసేసి ఒక 2 నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసేసామంటే తర్వాత ఆ వేడికి అనేది వామాకు తొందరగా మగ్గిపోతుందండి. ఇంకా అదంతా చల్లారిన తర్వాత పోపు అంతా మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి పచ్చిమిరపకాయలు కారము, ఎండుమిరపకాయలు కారము, వాము ఆకు ఘాటుతోటి మంచి సువాసన వస్తుందండి పచ్చడి మాత్రము. పైగా నువ్వుపప్పు మినపప్పు వేసాం కదా, కమ్మగా ఉంటుంది టేస్ట్ కూడాను. దాంతోపాటు రవ్వంత చింతపండు కూడా పడింది కదా, పుల్ల పుల్లగా కారంగా అసలు వర్ణనాతీతం అనుకోండి టేస్ట్ అయితేను అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నా, నూనె వేసుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితేను, చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు వాము మజ్జిగ కానీ లేకపోతే వాము పొడి కానీ తినడానికి ఇష్టపడరు పిల్లలు అనేది. మొదటి ముద్దలో తినాలన్నా మనం కొంచెం ఎందులోనన్నా వాము వేసి చేసినా తినడం ఇష్టపడరు. అలాంటి పిల్లలకి కానీ, మా ఇంట్లో అయితే ఎవరో ఎందుకండి, మా వారే తినరు అసలు. మా వారు తినరు కాబట్టి నేను ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటాను. ఆయనకి చెప్పకుండా పెట్టేశాను అనుకోండి, చక్కగా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఏం పచ్చడి అని అడిగితే నువ్వుల పచ్చడి అని చెప్తాను. తినేసిన తర్వాత చెప్తాను అనమాట. ఎలా ఉందండి అంటే చాలా బాగుంది అంటారు. తినేసిన తర్వాత చెబితే వాము పచ్చడి అంటే అవునా అని అంటారు. అదే ముందే చెప్పాను అనుకోండి అస్సలు తినరనమాట, వాము పచ్చడా అని చెప్పానని అలాగా. అందుకని చెప్పి నేను ముందు చెప్పను నేను ఆయనకి. తర్వాత తిన్న తర్వాత చెప్తే బాగుంది అని అంటుంటారు. పచ్చడి మాత్రం సూపర్గా ఉందండి. ఆ చింతపండు కారము వాము ఫ్లేవర్ తోటి చాలా బాగుంది, కమ్మటి వాసన కూడా వస్తుంది. అయితే ఇంకా ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి కదా, పోపు వేయించుకున్నప్పుడు కొద్దిగా నూనె అందుకే వేస్తానన్నమాట, నేను ఎక్కువ వేయను. ఇప్పుడు ఏంటంటే ఇంకాస్త నూనె వేసి కాగిన తర్వాత జస్ట్ ఇంగువ మాత్రమే వేసానండి నూనెలో, ఇంకా ఏమీ వేయలేదు నేను. ఆ నూనె వేసి కొంచెం వేగిన తర్వాత ఆ కాచిన నూనెని ఈ పచ్చడిలో వేసేస్తున్నాను పైనుంచి లైట్గా ఇంగువ వేసేసి. ఇంకా వెల్లుల్లిపాయలు కానీ ఇంకా ఏవి కూడా మనం ఫ్లేవర్కి ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ వాము ఫ్లేవర్ తోటి, ఆ నువ్వులు కమ్మదనంతో, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారంతో పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి అయితే రెడీ చేసేసాను. ఇంకా ఆల్రెడీ సాయంత్రం పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. ఇక నైట్ డిన్నర్కి వచ్చేసి పిల్లలకి అన్నం అయితే వండేసాను. కాకపోతే పిల్లలు ఇద్దరు కూడాను దెబ్బలాడుకున్నారు కాస్త. ఉంటాయి కదా అప్పుడప్పుడు, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇంట్లో కాస్త ఏవో ఒకటి వస్తూ ఉంటాయి కదండి. చిన్న విషయానికే ఇద్దరు అరిచేసేసుకున్నారు. సరే ఏదో కాసేపు వాదిచ్చేసుకున్నారు, నేను మధ్యలో వెళ్ళను. తర్వాత కాసేపటికి మళ్ళీ వాళ్ళే ఒకటైపోతూ ఉంటారు. కాకపోతే ఇంకా జీవనేమో అరిచేసేస్తాడు, అయిపోయింది.
వాడు ఇంకా అదంతా మర్చిపోతాడు. మర్చిపోయి మళ్ళీ వెంటనే వచ్చేసి మాట్లాడేస్తాడు. ఇంకా వాడు అదే వేలో వచ్చేసి వాడికి కావాల్సినట్టుగా అన్నం పెట్టుకొని, టమాటా పప్పు ఆలూ ఫ్రై కదా, పిల్లలు ఇష్టంగా తినేదే కాబట్టి ఇంకా వాడు అన్నం అయితే తినేసేసి నిద్రపోతున్నాడు ఆల్రెడీను. కానీ కృష్ణ అలా కాదు, కొంచెం అంటే వయసు తేడా వల్ల, మరి వాడు కొంచెం పెద్దగా ఉన్నాడు కదా, మరి ఆలోచనల వల్ల ఏమో కానీ వాడు కొంచెం అది ఆలోచిస్తూ కూర్చుంటాడు. అంత తొందరగా మళ్ళీ నార్మల్ అవ్వడు కృష్ణ అనేది. ఇంకా వాడికైతే అన్నం తినిపించేద్దాము అని చెప్పనని ఇంకా వేడి అన్నం ఆల్రెడీ వండాను కదా పిల్లల కోసం, అన్నము పచ్చడి అయితే వేసి ఇంకా తీసుకెళ్ళాను. వాడు తినే మూడ్లో లేడు, ఆలోచిస్తున్నాడు, డల్గా ఉన్నాడు. పెద్దగా తీసుకున్నా తీసుకోకపోయినా ఇంకా కొంచెం ఆలోచనలో పడతారు కదా పిల్లలు. ఇంకా చిన్నవాడు మాత్రం అప్పుడే రెండో జాము నిద్రలోకి అయితే వెళ్ళిపోయాడండి. వాడు టైం అంటే టైము, ట్యూషన్ నుంచి రాగానే ఇంకా అన్నం తినేసేసి పడుకున్నాడు. ట్యూషన్ నుంచి రాగానే దెబ్బలాడుకున్నారనమాట ఇద్దరూను. ఇంకా సరే కృష్ణకైతే అన్నం తినిపిస్తున్నాను. ఫస్ట్ అయితే వేడి అన్నంలో పచ్చడి కలిపేసేసి పెడుతున్నాను. కొంచెం నెయ్యి కలపడం వల్ల ఏంటంటే మాకు ఉప్పు తగ్గినట్టుగా అనిపించింది. ఇంకా ఉప్పు కొంచెం సరి చేసుకుంటే సరిపోతుంది. మా వారికే కానీ పిల్లలకే కానీ బాగా నచ్చుతుందండి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చలికాలమే కానీ వర్షాకాలమే కానీ మన ఆరోగ్యానికి, పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ పచ్చడి అనేది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.